పేక పిచ్చి ఉండొచ్చు, కానీ మరీ ఇంత దారుణమా? ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం అమ్మేస్తారు. తనని నమ్మి ప్రేమించి పెళ్లి చేసుకున్న చివరికి తన భార్య చావుకి కూడా కారణమవుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూరజ్ సునీతని చూసి ఎంతో ఇష్టపడతారు. అయితే సూరజ్ యొక్క మంచితనం చూసి సునీత తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది. అయితే సునీత పేరెంట్స్ అయితే ఒప్పుకోరు. తనని వేరే వ్యక్తితో పెళ్లి చేద్దాం అనుకుంటే తను ఇంటిలో నుంచి పారిపోయి సూరజ్ని పెళ్లి చేసుకుంటుంది. అయితే సూరజ్ ఎంత మంచివాడో పేకలోని అంత చెడ్డ గుణం ఉన్నవాడు. పేకాట్ని వాళ్ళ బామ్మ మాన్పించుదామని ఎంతో ప్రయత్నిస్తూనే ఉంది, కానీ తనను మానదు. ఇలా పెళ్లి చేసుకొని ఇలాగ వాళ్ళ బామ్మ దగ్గరికి సూరజ్ తీసుకొస్తారు. చూసి ఈ అమ్మాయి అడుగుతుంది, నువ్వు మా సూరజ్ గురించి మొత్తం తెలుసుకొనే పెళ్లి చేసుకున్నావు అంటే, అవును బామ్మగారు, సూరజ్ అంటే నాకు చాలా ఇష్టము, తన గురించి తెలుసుకొనే పెళ్లి చేసుకున్నాను అంటారు. సరేనమ్మా ఇంట్లోకి అడుగుపెట్టు అని పనావిడితోని హారతి ఇచ్చి ఇంట్లో అడుగు పెట్టేసింది. తర్వాత ఇలాగా కొత్తగా పెళ్ళయిన వల్ల ఆ 4-5 రోజులు సరదాగా గడుపుతారు. తర్వాత మళ్ళీ పేక పిచ్చితోని అక్కడికి వెళ్ళి పేకాటలు ఆడుతూ ఓడిపోతూ ఉంటారు. అలా ఇంటిలోని వస్తువులు ఒక్కొక్కటి మాయమవుతూ ఉంటాయి. అయితే సునీత చూసి, ఇదేమిటి ఇక్కడ వస్తువు రాత్రే చూసాను ఇప్పుడు లేదు అనుకుంటుంది. సరే అయితే ఎక్కడో పెట్టుంటానేమో అని అనుకుంటుంది. ఇలాగా వస్తువు ఒక్కొక్కటి మాయమవుతూ ఉంటుంది. బామ్మని అడుగుతుంది, బామ్మ నేను నైట్ చూసిన వస్తువు ఇక్కడ ఉంటుంది, ఉదయం చూసేసరికి ఉండదు, సూరజ్ ఎక్కడికి వెళ్తున్నాడు అనేసి అని అడుగుతుంది. సూరజ్ గురించి నీకు అంతా తెలుసు అన్నావు కదా. అవును తెలుసు, తను అందరికీ హెల్ప్ చేస్తాడు, చాలా మంచివాడు, అంతకుమించి నీకు ఇంకేమీ తెలీదా? నాకు తన మంచితనమే తెలుసు, ఎందుకు అలా అడుగుతున్నారు? అడు మంచివాడేనమ్మా, చెడ్డవాడు కాదు, కానీ పేకాటంటే పిచ్చి, ఇంట్లో వస్తువులన్నీ అమ్మేస్తారు, ఉదయం వెళ్తారు, నైట్ ఏ టైంకో వస్తారు, ఇంకా నిన్ను పెళ్లి చేసుకున్న వల్ల త్వరగైనా వస్తున్నారు, అందుకే నీకు దూరబంధం దగ్గరే అడిగాను, తెలుసు అన్నావు అంటే పేకాట అంటే అంత ఇష్టమా? మరి తనేం జాబ్ చేయట్లేదా? ఏ అప్పుడు నువ్వేం కనుక్కోలేదా? లేదు కనుక్కోలేదు. అప్పుడు సూరజ్ యొక్క మంచితనం చూసి నేను ఏమైందో తెలీదు, తనని పెళ్లి చేసుకున్నాను అనేసి అంటుంది. సరే మామగారు, నేను తనతో పేకాటని మానిపిస్తాను అని పేకాట మానిపించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. చివరికి తన దగ్గర ఉన్న చెవురింగులు కూడా అమ్మేసి పేకాట ఆడుతారు. వీళ్ళకైతే ఒక బాబు పుడతాడు. బాబుకి పాలు కూడా కష్టం అవుతుంది. ఇంకా బామ్మకి దగ్గు ఎక్కువ అవుతూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి చూపిస్తే పెద్ద హాస్పిటల్కి చూపించాలమ్మా, ఈ దగ్గు అయితే తగ్గదు అంటారు. అయితే తను చాలా బాధపడుతూ ఉంటుంది. నేను సూరజ్ని ఇష్టపడి ఇలా వచ్చాను, పేరెంట్స్ ఎంత మంచి సంబంధం చూశారో వాళ్ళని కాదని ఇతనికి దగ్గరికి వచ్చాను, మార్చుదామని ప్రయత్నిస్తున్నాను. సంవత్సరాలు గడుస్తున్నాయే కానీ నేను చివరికి ఇంటిలోని గిన్నెలు తోమి సంపాదించిన సొమ్ము కూడా తింటున్నారు. ఇలాగైతే ఇంకా నేను ఇతనితో ఎలా కలిసి బతికేది అని తన తల్లిదండ్రుల దగ్గరికని వెళుతుంది. వెళితే తల్లిదండ్రులు, ఏ నేను చూపించానే ఎంత మంచి సంబంధం కాదని ఆడితో నువ్వు వెళ్ళిపోయావు, ఇంకా నేను అప్పుడే నువ్వు మా కూతురి కాదు అనుకున్నాము, నువ్వు ఇంటిలో నుంచి వెళ్ళిపో, ఇక్కడ ఉండవద్దు అంటే ఎంతో బతిమాలుతుంది. కానీ చివరికి పేరెంట్స్ మనస్సుకి బాధ కలిగి ఇంకా కూతుర్ని పంపించేస్తారు బయటికి. కూతురు పాపం ఏడ్చుకుంటూ వస్తుంది. తర్వాత బామ్మకి దగ్గు ఎక్కువ అవ్వడంతో దగ్గి దగ్గి ఆ బామ్మ అక్కడే చనిపోతుంది. కొడుకు సైకిల్ మీద వెంటనే వాళ్ళ నాన్నని పిలవడానికి వెళితే, ఒరే నువ్వు సైకిల్ ఇక్కడ పెట్టురా, ఇప్పుడే నేను వస్తాను అని చెప్తే సరే అని సైకిల్ అక్కడ ఉంచి కొడుకు వెళ్తారు. వచ్చేసరికి సైకిల్ కూడా అమ్మేస్తారు. అక్కడ బామ్మ చనిపోయిన సంగతి తెలిసి తను షాకు తినకుండానా మళ్ళీ పేకాటికి డబ్బులు దొరుకుతాయా లేకపోతే ఏదైనా వస్తువు దొరుకుతుందా అని అంతా వెతుకుతారు. అయితే కొడుకు అంటారు, నాన్న అది మా ఫ్రెండ్ సైకిలు, తను అడుగుతున్నాడు, సైకిల్ ఉంచాను కదా ఏది అని అడుగుతారు. ఆ సైకిల్ పేకాట్లోని ఓడిపోయానురా అని చెబుతారు. అది మా ఫ్రెండ్ది, వాడు ఒప్పుకోడు అనేసి అంటే ఏడుస్తూ ఉంటారు. తల్లి నువ్వు ఊరుకో అనేసి తనకి తాళికున్న పుస్తలు తీసి అమ్మేసి ఆ డబ్బుతోని సైకిల్ విడిపించి ఇస్తారు. మిగతా డబ్బు లాక్కొని పేకాట్లోని ఆడుతూ ఓడిపోతారు. అయితే సునీత చాలా బాధపడుతుంది. చూడరా, ఒకవేళ అక్కడ మీ బామ్మ కూడా చనిపోయింది కదా, నాకు ఏమైనా నువ్వు మటుకు మీ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని నా బాధని చెప్పి నువ్వు ఏడ్చి కావలసిన వాళ్ళ ఇంట్లో పనివాడినైనాగా ఉంటానని చెప్పి వాళ్ళతోనే ఉండురా అని వాళ్ళ తాతయ్యల అడ్రస్సు ఇస్తుంది. ఎందుకమ్మా అలాగ అంటున్నావు అంటే, ఏమీ లేదురా, భవిష్యత్తు గురించి తలుచుకుంటే బాధగా ఉంది, నేను ఎంతో పాపం చేశాను, తప్పు చేశాను, పేరెంట్స్ వద్దన్నా సరే ఈ వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, ప్రేమ ఎంత గుడ్డిది, వీడి సంగతి నేను తెలుసుకోలేకపోయాను, ముందే తెలుసుకుంటే పోనీ మార్చుదామని కూడా ప్రయత్నించాను, కానీ అది కూడా జరగలేదు. ఈ పేక అంటే ఇంత పిచ్చివాడని నాకు అప్పుడే తెలిస్తే అప్పుడే మార్చడానికి చూద్దును, మారపోతే నా దారి నేను చూసుకుందును. కానీ ఈ సంగతి నాకు అంత అయిపోయాకే తెలిసింది అని వాళ్ళ తాత అడ్రస్ ఇచ్చి వెళ్ళి మీ తాతని కలువు అని చెప్తే సరేనమ్మా అని వాళ్ళ తాత దగ్గరికి వెళతారు. వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ తను ఇలా చెప్తూ ఉంటారు. మనవడి యొక్క బాధని చూసి తన తాత మామ సరేరా మీ అమ్మని తీసుకొచ్చేస్తాము, నువ్వు కూడా మాతోనే ఉండు అని తీసుకురావడానికి కూతురు దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ కూతురు చనిపోయి ఉంటుంది. అది చూసి ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఎంత తప్పు చేసావు, నీలాగా ఇంకొకరు తయారవ్వకూడదని నిన్ను పంపించామే కానీ నీ మీద ప్రేమ లేక కాదు, ఈ సంగతి ఎవరికైనా తెలిస్తే ఇలాంటి వాడిని ఎవడు చేసుకోడనే ఉద్దేశంతోనే నిన్ను పంపించాము కానీ ఇలా నువ్వు చనిపోతావు అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటాడు. అయితే అక్కడికి వచ్చిన వ్యక్తి ఇంకా ఏదైనా వస్తువు దొరుకుతుందేమో అని భార్య చనిపోయిన సంగతి కూడా పట్టించుకోకుండా ఇంట్లో వస్తువులు ఏవి దొరకపోవడంతో అన్నీ ఇసిరేయడానికి చూస్తారు. కానీ ఏవీ కనిపించవు. చివరికి అక్కడున్న కుర్చీ తీసుకొని పేకాటికి వెళుతూ ఉంటే, ఆగు బాబు, నువ్వు పేకాట ఇప్పుడు ఆడడం అవసరమా, ఇక్కడ నీ భార్య చనిపోయింది కదా అంటే, ఇది నా భార్య ఏంటి, నేను పేకాట ఆడిపోతే బుర్ర పిచ్చెక్కిపోతుంది అనేసి వెళ్ళిపోతారు. అయితే ఇంకా చేసేది ఏమీ లేక అంతా చేసి తన మనవడిని తీసుకొని ఇంకా ఆ ఊరిలో ఉంటే తన అల్లుడు వచ్చి వీళ్ళని హింసిస్తారని మనవడిని తీసుకొని వేరే ఊరైతే వెళ్ళిపోతారు. చూసారా ఫ్రెండ్స్, పేక పిచ్చి ఉండవచ్చు, మరీ ఇంత దారుణముగా ఉండకూడదు. ఇదైతే రియల్ ఏం కాదు, నేను స్టోరీ అయితే రాసుకొని ఇలా చెప్పాను. మరి ఇంత దారుణంగా కూడా ఉండకపోవచ్చు, నేను స్టోరీ కోసమని ఇలా చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.